నమస్తే folks, welcome to my channel. Folks, గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఓడిన వారు విచారంగా ఉంటారు. అవి రెండు శాశ్వతం కాదని తెలిసిన వారు నిత్యం సుఖంగా ఉంటారు. అసలు నేను ఈ మాట చెప్పడానికి గల కారణం రింగ్ రియాజ్ తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు. అదిరింది, జబర్దస్త్ వంటి కామెడీ షోల్లో పాల్గొని బుల్లితెర ప్రేక్షకులకి తను బాగా దగ్గరయ్యాడు. ఆ తర్వాత ఛాన్స్లు అంతలా రాకపోవడంతో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తనకి సంబంధించిన వీడియోలని షేర్ చేస్తుంటాడు. ఈ క్రమంలోనే తను ఒక వీడియోని అప్లోడ్ చేస్తూ తను ఇండియా వదిలి వెళ్లిపోతున్నానని, ఇక ఎప్పటికీ తిరిగి రానని చెప్పడంతో అందరూ షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎంతో మంది ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు ఫారెన్ కి వెళ్లి అక్కడే ఉంటూ వీడియోలు చేస్తూ భారీగా ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. ఈ కోవలోనే రియాజ్ కొత్త అవతారం ఎత్తి తన ఛానల్ కోసమే ఫారెన్ కి వెళ్తున్నాడని, అలా నాతో ప్రయాణం అనే కొత్త యూట్యూబ్ ఛానల్లో తన ఫారెన్ టూర్స్ కి సంబంధించిన వీడియోలని షేర్ చేస్తుంటాడని, అందులో భాగంగానే ఇక పైన ఇండియాకి రానని చెప్పడంతో ఇతని వీడియోలు, పిక్స్ అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. అసలు రియాజ్ తను సంపాదించిన డబ్బంతా ఎందుకు పోగొట్టుకున్నాడు? రాజకీయాల్లోకి వెళ్లి ఎందుకు సక్సెస్ అవ్వలేకపోయాడు? మరుగుజ్జుగా ఉన్న రియాజ్ ని పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి ఎవరు? తన అన్న చనిపోవడానికి గల కారణాలేంటి? రియాజ్ నెట్వర్త్ ఎంత అని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి.
హే గైస్, జస్ట్ మీరు నైన్టీ నైన్ థౌసండ్ పెట్టి monthly one lakh twenty thousand వరకు ఎర్న్ చేయొచ్చు. ఎలానో చెప్తా, వీడియోని లాస్ట్ వరకు చూడండి. రీసెంట్ గా మన సౌత్ ఇండియాలో వైరల్ అవుతున్న ఈ బేబర్ కెఫే గురించి నేను చెప్తున్నా. ఈ ఫ్రాన్సిస్ ఎస్టర్డే మన ఐజాలో బృందావన్ రెస్టారెంట్ లో కూడా ఓపెన్ అయింది. వీళ్ళ స్పెషల్ వచ్చేసి tandoori chai. For the first time ఈ తందూరి చాయ్ ని మన సౌత్ ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసింది కూడా బేబర్ కెఫే వాళ్ళే. అండ్ ఈ తందూరి చాయ్ మేకింగ్ ప్రాసెస్ చాలా నేచురల్ గా ఉంది. వీళ్ళు ప్లాస్టిక్ మరియు పేపర్ గ్లాస్ ని వాడకుండా మంచిగా మట్టితో చేసిన పాట్ గ్లాస్ ని వాడుతారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ గా ఉంది. ఒక్కసారి తాగితే మీరు కూడా అని అనాల్సిందే, అంత బాగుంది టేస్ట్.
అబ్బా.
అండ్ ఈ మట్టి గ్లాస్ లో తాగడం వల్ల మీరు చాలా హెల్తీగా అండ్ ఫిట్ గా ఉంటారు. అండ్ వీళ్ళ దగ్గర తందూరి చాయ్ తో పాటు బేబర్ చాక్లెట్ చాయ్, ఇలైచి చాయ్, గ్రీన్ టీ, బెల్లం టీ, కాఫీ, మసాలా చాయ్ కూడా ఉన్నాయి. జస్ట్ నైన్టీ నైన్ థౌసండ్ కి వీళ్ళు కంటైనర్ తో సహా టోటల్ సెటప్ చేసి ఇస్తారు. మీరు కూడా ఈ ఫ్రాన్సిస్ పెట్టి మంచిగా ఎర్న్ చేయాలనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకు, వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి ఇప్పుడే కాల్ చేయండి. అండ్ ఇలాంటి క్రేజీ వీడియోస్ కోసం మన అకౌంట్ ని ఫాలో చేయండి.
Sheikh Syed Riyaz alias Ring Riyaz. ఇతను రెండు వేల సంవత్సరం జూన్ పద్నాలుగున ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ఒక నిరుపేద ముస్లిం కుటుంబంలో జన్మించాడు. తండ్రి రషీద్ షేక్, తల్లి రషీదా బాను. ఇతనికి ఇస్మాయిల్ అనే అన్న కూడా ఉండేవాడు. అలా ఇతని తండ్రి కూలి పనికి వెళుతూ అలా వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇదిలా ఉంటే రియాజ్ తల్లిదండ్రులకి ఇస్మాయిల్ మొదటి సంతానంగా పుట్టగా, ఆ తర్వాత రెండో సంతానంగా జన్మించిన రియాజ్ మరుగుజ్జుగా పుట్టాడని డాక్టర్లు చెప్పడంతో వారికి ఆకాశం తలపై వచ్చి పడినట్లయింది.
ఎందుకంటే వారింట్లో ఇప్పటి వరకు ఎవరు మరుగుజ్జుగా పుట్టకపోవడం, మొదటిసారి ఇలా జరగడంతో అలాంటి బిడ్డను పోషించలేమని రియాజ్ ని వేరే వారికి ఇచ్చేయాలనుకున్నారు. కానీ చుట్టుపక్కల ఉన్న వారు వీరికి బుద్ధి చెప్పి అతను దేవుడిచ్చిన ప్రసాదమని అలా వదిలించుకోవద్దని నచ్చజెప్పడంతో చేసేదేమీ లేక ధైర్యం తెచ్చుకొని రియాజ్ తల్లిదండ్రులు రియాజ్ ని పెంచుకోవడం మొదలెట్టారు. ఇదిలా ఉంటే రియాజ్ చిన్నతనంలో తన హైట్ ని ఎవరు పట్టించుకోలేదు గాని తన తోటి స్నేహితులంతా పెరిగే కొద్దీ రియాజ్ పొట్టిగానే ఉండడంతో అందరూ ఇతన్ని ఎగతాళి చేసి అవమానించడం మొదలెట్టారు. దీంతో మానసికంగా కృంగిపోయిన రియాజ్ తన తల్లితో తానెందుకు ఇలా పుట్టానని, తను బ్రతికుండడం వేస్ట్ అని, స్నేహితులతో కలిసి తనకి నచ్చిన ఆటలు ఆడలేకపోతున్నానని తన తల్లి దగ్గర బాధపడడంతో ఏం చెప్పాలో తెలియక ఆమె రియాజ్ ని ఓదారుస్తూ ఉండేది. ఇక ఇదిలా ఉంటే రియాజ్ అన్నయ్యకి ఉన్నట్టుండి ఆరోగ్యం క్షీణించి మంచాన పడడంతో ఎంతమంది డాక్టర్స్ కి చూపించినా నయం కాకపోవడంతో ఒక స్టేజ్ లో సీరియస్ అయి రియాజ్ అన్నయ్య ఇస్మాయిల్ తన ఇంటర్ చదివేటప్పుడు మరణించాడు. ఇక అలా తమకి సపోర్ట్ గా ఉన్న కొడుకు అర్ధాంతరంగా మరణించడంతో రియాజ్ తల్లిదండ్రులకి భూమి బద్దలైనట్లయింది. దీంతో రియాజ్ తండ్రి పనికి వెళ్లకుండా కొడుకు మరణించిన బాధతో మద్యం తాగుతూ ఇంటిని పట్టించుకోకపోవడంతో రియాజ్ కి మరియు తన తల్లికి ఒక్క పూట భోజనం తినడానికి కూడా చాలా కష్టంగా మారింది. ఇక రియాజ్ తన స్కూలింగ్ ని దుత్తలూరులోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రియాజ్ తరచూ తన కామెడీతో ఫ్రెండ్స్ అందరినీ నవ్విస్తూ అలరించేవాడు. అంతేకాకుండా తనని ఇంట్లో ఎవరూ పట్టించుకోకపోవడంతో అర్ధరాత్రి వరకు ఫ్రెండ్స్ తో తిరిగి తనకి నచ్చినప్పుడు ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అలా తన అన్న మరణంతో రోజు రోజుకి ఇంటి పరిస్థితి దారుణంగా మారడం, అలా చివరికి పస్తులుండే పరిస్థితికి రావడంతో తన బంధువుల దగ్గర అప్పు తీసుకుందామని రియాజ్ వారికి ఫోన్ చేసినా ఎవరూ ఇతని కాల్ ని లిఫ్ట్ చేసేవారు కాదు. ఇక అలా ఫ్రెండ్స్ ని అడిగితే వారు కూడా ఇతనితో ఉన్న ఫ్రెండ్షిప్ ని కట్ చేసుకునేవారు. అలా కొద్ది రోజుల్లోనే రియాజ్ కి లైఫ్ అంటే ఏంటో తెలియడంతో చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి తన సైకిల్ పై ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి న్యూస్ పేపర్ వేసినా సరైన సమయానికి అందించట్లేదని ఆ పనిలో నుండి కొద్ది రోజులకే తనని తీసేశారు. ఇక అలా ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నప్పుడే తనకి తెలిసిన ఒక వ్యక్తి రియాజ్ పరిస్థితిని చూసి చాయ్ బండిని పెట్టుకోమని చెప్పి కొంత డబ్బుని సహాయం చేయడంతో రియాజ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఆ వ్యాపారంతో తన కాళ్ల మీద తను నిలబడి ఫ్యామిలీకి అండగా నిలవచ్చు అనుకున్నాడు. అలా ఒక పార్క్ దగ్గర టీ షాప్ ని రన్ చేస్తూ అన్ని బాగా సాగుతున్నప్పుడే ఒకరోజు తన చాయ్ బండి పక్కన ఒక సినిమా షూటింగ్ జరుగుతూ ఉండింది. ఇక మొదట్లో రియాజ్ ఆ షూటింగ్ ని పట్టించుకోలేదు గాని రోజు రోజుకి అక్కడ క్రౌడ్ ఎక్కువ అవుతుండడంతో తనకి కూడా ఆ షూటింగ్ ని చూడాలనిపించి సెట్ కి వెళ్ళగా రియాజ్ హైట్ పర్సనాలిటీని చూసిన ఆ మూవీ డైరెక్టర్ రియాజ్ ని పిలిచి డైలాగ్ చెప్పడం వచ్చా అని అడగ్గా అప్పటి వరకు తన మైండ్ లో సినిమా యాక్టింగ్ అనే థాట్స్ లేకపోయినా అక్కడున్న జనాల్ని చూసి ఇప్పుడు తను ఈ సినిమాలో యాక్ట్ చేస్తే తన టీ షాప్ మరింత ఫేమస్ అవుతుందని రియాజ్ డైలాగ్ చెప్తాననగా ఆ డైరెక్టర్ ఒక చిన్న డైలాగ్ నుంచి ప్రిపేర్ అవ్వమని టైం ఇచ్చాడు. అలా ప్రిపేర్ అయ్యి వచ్చి రియాజ్ సింగిల్ టేక్ లోనే డైలాగ్ చెప్పడంతో అక్కడున్న వారంతా క్లాప్స్ కొట్టి విజిల్స్ వేయగా రియాజ్ ఆ రెస్పాన్స్ ని చూసి మురిసిపోయాడు. అంతేకాకుండా ఆ డైరెక్టర్ సినిమాలో నీకు మంచి భవిష్యత్తు ఉందని, ఏదైనా ఛాన్స్ ఉంటే కాల్ చేస్తానని చెప్పి రియాజ్ ఫోన్ నెంబర్ ని కూడా తీసుకున్నాడు. ఇక అలా రియాజ్ యాక్ట్ చేసిన మూవీ కొన్ని కారణాల వల్ల మధ్యలోనే ఆగిపోవడంతో ఆ డైరెక్టర్ వేరే మూవీని చేయాలని ప్లాన్ చేశాడు. ఈ క్రమంలోనే అంటే రెండు నెలల తర్వాత తను రియాజ్ కి కాల్ చేసి తనే ఓన్ గా ప్రొడ్యూసర్ గా డైరెక్టర్ గా మూవీ చేస్తున్నానని, నీకు మంచి పాత్ర ఉందని, త్వరగా హైదరాబాద్ కి వచ్చేయమని చెప్పగా రియాజ్ ముందు వెనక ఆలోచించకుండా తన లైఫ్ ఇక పైన చాలా బాగుంటుందని, సినిమాల్లో యాక్ట్ చేస్తే ఆటోమేటిక్ గా డబ్బులు వస్తాయని, త్వరలోనే రిచ్ అయిపోవచ్చని డిసైడ్ అయ్యాడు. ఇక అలా తన తల్లిదండ్రులు వద్దని చెప్పిన రియాజ్ వారి మాటల్ని వినకుండా తను రన్ చేస్తున్న టీ షాప్ ని వేరే వారికి అమ్మేసి అందులో వచ్చిన కొంత డబ్బుని తల్లిదండ్రులకు ఇచ్చి మరికొంత డబ్బుని తను తీసుకొని హైదరాబాద్ కి వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఇక అలా తను వచ్చిన రెండో రోజే షూటింగ్ జరగగా ఆ డైరెక్టర్ దగ్గర డబ్బులు లేక షూటింగ్ స్టార్ట్ అయిన ఐదు రోజులకే షూటింగ్ ని ఆపేశాడు. కానీ రియాజ్ తో ఆ డైరెక్టర్ త్వరలోనే మళ్ళీ మూవీ స్టార్ట్ అవుతుందని, ఆ మూవీతో నీకు మంచి లైఫ్ ఉంటుందని చెప్పడంతో అతని మాటల్ని విని రియాజ్ హైదరాబాద్ లో ఒక రెంట్ హౌస్ ని తీసుకోగా అలా సంవత్సరమైన మూవీ షూటింగ్ స్టార్ట్ కాకపోవడంతో తినడానికి తిండి లేక, రూమ్ రెంట్ కట్టడానికి డబ్బులు లేక బస్ స్టాప్ లో ఉండే పరిస్థితి వచ్చింది. ఇక అలా ఊరికి వెళ్ళిపోదామా అంటే అప్పటికే అన్ని అమ్ముకొని వచ్చి ఉండడంతో ఏమీ సాధించకుండా ఊరికి వెళితే అందరి ముందు పరువు పోతుందని హైదరాబాద్ లోనే ఉండిపోయాడు. ఇక ఈ క్రమంలోనే ఒక క్యాటరింగ్ ఏజెన్సీ దగ్గర జాబ్ లో జాయిన్ అయి రియాజ్ టీ అందించడం, అన్నం వడ్డించడం లాంటివి చేస్తుండేవాడు. అలా ఆ క్యాటరింగ్ వారికి అన్నపూర్ణ స్టూడియోలో పటాస్ షోకి సర్వీస్ చేసే ఛాన్స్ రాగా అక్కడికి రియాజ్ వెళ్లడం, పటాస్ షోలో కంటెస్టెంట్ గా ఉన్న సద్దాంతో తనకి మంచి పరిచయం ఏర్పడింది. దీంతో తనకి ఏదైనా ఛాన్స్ ఉంటే చెప్పమనగా అందుకు సద్దాం కూడా ఓకే చెప్పాడు. అలా ఐదు నెలలు వెయిట్ చేసినా ఎటువంటి ఛాన్స్ రాకపోవడంతో రియాజ్ హైదరాబాద్ లో ఉండలేక నెల్లూరుకి వెళ్లిపోయాడు. ఇక అలా ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడే యూట్యూబ్ ద్వారా చాలా మంది కామెడీ స్కిట్లు చేస్తూ ఫేమస్ అవ్వడం చూసి రియాజ్ తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ని పెట్టి దాని ద్వారా డబ్బులు సంపాదించాలని, ఫ్యామిలీని బాగా చూసుకోవాలనుకున్నాడు. ఇక అలా యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రాంక్ వీడియోలు చేయగా తన కామెడీ సెన్స్ కి కొద్ది రోజుల్లోనే తనకి మంచి గుర్తింపు వచ్చింది. అలా ఎనిమిది లక్షలకి పైగా సబ్స్క్రైబర్స్ రావడంతో ఆర్థికంగా కొంతవరకు స్థిరపడ్డాడు. అలా ఆ తర్వాత అదిరింది అనే షోలో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ రాగా అందులో తన కామెడీతో అందరినీ అలరించడంతో జబర్దస్త్ కామెడీ స్టార్స్ అనే షోలో కూడా పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా ఎన్ని చేస్తున్నా తన మనసంతా సినిమాలపైనే ఉండడంతో ఒకవైపు షోస్ చేస్తూనే మరోవైపు సినిమాల్లో ట్రై చేయగా రియాజ్ కి రియాజ్ కి నానితో దసరా మూవీలో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీతో తన లైఫే మారిపోతుందని ఛాన్సులు వెతుక్కుంటూ వస్తాయనుకున్నాడు. కానీ రియాజ్ పర్సనాలిటీకి సెట్ అయ్యేలా ఎవరు క్యారెక్టర్స్ ని రాయకపోవడంతో తనకి ఎవరూ కూడా ఛాన్స్ ఇచ్చేవారు కాదు. దీంతో వేరే దారి లేక తన యూట్యూబ్ ఛానల్లో మూవీ స్పూఫ్స్ చేయడంతో ఆర్థికంగా కొంతవరకు స్థిరపడ్డాడు. ఇక అలా నెల్లూరులో తన తల్లిదండ్రుల కోసం ఒక ఇల్లుని కట్టించి వారిని సెటిల్ చేయగా మరోవైపు హైదరాబాద్ లో ఒక ఫ్లాట్ ని కొనుక్కున్నట్లు సమాచారం. అలా ఐదు కోట్ల దాకా సంపాదించిన రియాజ్ తనకి వచ్చిన పాపులారిటీతో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి తన సత్తా చాటుకోవాలని మొదటిగా జనసేన పార్టీలో చేరగా రియాజ్ ఆ పార్టీ నుండి నెల్లూరు కార్పొరేషన్ ఎలక్షన్స్ లో పోటీ చేసిన ఆ ఎన్నికల్లో ఓడిపోయాడు.
అలా ఆ ఓటమితో జనసేన పార్టీ రియాజ్ కి సపోర్ట్ చేయకపోవడంతో వేరే దారి లేక వైసీపీ పార్టీలోకి చేరి నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా నెల్లూరులో ring Riyaz street food restaurant ని ఓపెన్ చేయగా ఈ బిజినెస్ ఫ్లాప్ అవ్వడం, ఎన్నికల్లో కూడా చాలా వరకు డబ్బుల్ని పోగొట్టుకోవడంతో ఆర్థికంగా నష్టాల పాలయ్యాడు. ఇక ఈ క్రమంలోనే రియాజ్ తనకి తోడు కావాలనిపించి ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అలా యాసిన్ అలియాస్ నజీరా అనే ఒక నిరుపేద ముస్లిం కుటుంబానికి చెందిన అమ్మాయితో రియాజ్ రెండు వేల ఇరవై రెండు జూలై రెండున నెల్లూరులో గ్రాండ్ గా పెళ్లి చేసుకోగా అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో రియాజ్ పై చాలా మంది విమర్శించడం మొదలెట్టారు. అలా అన్ని బాగున్న వారే పెళ్లి చేసుకోవడానికి భయపడుతుంటే మరుగుజ్జుగా ఉన్న రియాజ్ ఏ ధైర్యంతో పెళ్లి చేసుకున్నాడు, అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడనే వార్తలు వినిపించిన రియాజ్ మాత్రం ఆ వార్తల్ని పట్టించుకోకుండా తన లైఫ్ ని హ్యాపీగా గడుపుతున్నాడు. ఇదిలా ఉంటే తను చేస్తున్న స్కిట్స్ కి యూట్యూబ్ లో వ్యూస్ చాలా తక్కువ రావడం, ఇన్కమ్ కూడా తగ్గిపోవడంతో ట్రావెల్ వీడియోస్ చేసి బాగా సంపాదించాలని ఇప్పుడు థాయిలాండ్ కి వెళ్ళినట్లు సమాచారం. రియాజ్ తీసుకున్న నిర్ణయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. ఫోక్స్, నీ ఎదుగుదల ఎవడికి నచ్చదు, అలా అని ఆగిపోతే నీకు నువ్వే నచ్చవు. వాదించే ప్రతి నోరు రోధించేలా సాధించు. ఇది ఫోక్స్ జబర్దస్త్ రియాజ్ గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ ని మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to C R Voice. Thank you.